చిత్తూరు జిల్లా madanapalliలో జరిగిన ఓ హత్య కేసులో పోలీసులు మూడు రోజుల్లోనే ఛేదించారు. ప్రియుడితో కలిసి భార్యనే రామ్నాథ్ను చంపినట్లు పోలీసులు తేల్చారు. దాంతో పోలీసులను రామ్నాథ్ భార్యను, ఆమె ప్రియుడిని అరెస్టు చేశారు. డీఎస్పీ చిదానందరెడ్డి, సిఐ సురేష్ కుమార్ బుధవారం మీడియా సమావేశంలో ఆ సంఘటనకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. తంబళ్లపల్లె మండలం రేణుమాకులపల్లె గ్రామ పంచాయతీ తిమ్మయ్యగారి పల్లెకు చెందిన కందల నరసింహులు, నరసమ్మ దంపతులకు కొడుకు రామ్నాథ్ madanapalli మున్సిపల్ ఇంజనీర్ వద్ద అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు. అతను వికలాంగుడు. అతనికి నాలుగేళ్ల క్రితం కడప జిల్లా రాజంపేట గురుగుపల్లె పంచాయతీ ఈడిగపల్లెకు చెందిన లక్ష్మితో పెళ్ళయింది. వారికి పిల్లలు లేరు. కొంతకాలంగా ఇద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయి. భర్తతో తను పడుతున్న కష్టాలను Lakshmi తన ప్రియుడు రామాంజనేయులతో చెప్పింది. పెళ్లికి ముందే లక్ష్మికి వివాహేతర సంబంధం ఉంది. అతనితో కలిసి భర్త హత్యకు ఆమె పథక రచన చేసింది. ఆమె నిమ్మనపల్లె ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మెడాల్ సంస్థలో ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తోంది. భర్తను అడ్డు తొలగించుకుంటే లక్షల రూపాయల విలువ చేసే ఆస్తి దక్కుతుందని, ఇద్దరం కలిసి దుబాయ్కి వెళ్ళి ఉండవచ్చునని Lakshmi ప్రియుడితో చెప్పింది. ఈ నెల తొమ్మిదవ తేదీ రాత్రి కడప నుంచి ప్రియుడిని రప్పించింది. సీసీ కెమెరాలకు చిక్కకుండా అతన్ని రప్పించి రహస్యంగా ఉంచింది. అదేమీ తెలియని భర్త రామ్నాథ్ రాత్రి భోజనం చేసి పడుకున్నాడు. అతను నిద్రపోయిన తర్వాత రామాంజనేయులతో కలిసి గొంతు నులిమి హత్య చేసింది. ఆ తర్వాత బంగారు నగలు, కురువంకలోని ఆమె పేరు మీద ఉన్న రెండు ప్లాట్ల పత్రాలు, ఓ కారు, కొంత నగదు ప్రియుడికి ఇచ్చింది. భర్త హత్యపై అనుమానం రాకుండా Lakshmi నాటకమాడి రక్తి కట్టించింది. తెల్లవారుజామున నాలుగున్నర గంటల సమయంలో భర్త రామ్నాథ్ బాత్రూం వెళ్లేందుకు తలుపులు తెరిచాడని, ఆ సమయంలో ఐదుగురు ముసుగు దొంగలు ఇంట్లో చొరబడి భయపెట్టారని, దాంతో భర్త గుండె ఆగి మరణించాడని చెప్పింది. చివరకు పోలీసుల విచారణలో ఆమె నేరాన్ని అంగీకరించింది. మన సమాజం ఎటు నుంచి ఎటు పోతుందో అర్థం కాని దుస్థితిలో ఉంటున్నాం. లక్ష్మికి శిక్ష పడాలని మీరు కోరుకుంటున్నారా? అయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ను నొక్కండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.